ఎట్ట తీస్తున్నాం పక్కన వీడియో.
హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ శ్రావణి. చాలా రోజుల తర్వాత వ్లాగ్ చేయడానికి ఫైనల్లీ టైం దొరికింది. వెనకాల వైష్ణవ్ నవ్వేస్తున్నాడు, సో ఇగ్నోర్ that. ఈరోజు స్పెషల్ ఏంటంటే సంక్రాంతి స్పెషల్ అరిసెలు. మా మమ్మీ చాలా అంటే చాలా బాగా చేస్తారు నేతి అరిసెలు ఎక్స్పెషల్లీ.
నీకేమొచ్చు, తినవచ్చా?
అందుకని ఆ వీడియో తీ తీద్దాము, వ్లాగ్ చేద్దాము అండ్ మీకు షేర్ చేద్దాము. ఇంకా మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము ఆ గ్లిమ్స్ కూడా షేర్ చేస్తాను.
పొద్దున.
సో ఇలా బియ్యాన్ని బిఫోర్ ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు సోక్ చేసి డ్రైన్ చేసాము. సంక్రాంతి అంటేనే అరిసెలు, పిండి వంటకాలు, చెక్కలు, చక్రాలు కదా. ఇక్కడైతే చాలా క్యూ ఉన్నారు. మేమైతే పిండి ఆడిచేసిన వెంటనే ఇంటికి వచ్చేసేసి పాకం రెడీ చేయడానికి బెల్లం దంచేసాను నేను. ఆ తర్వాత అమ్మ పొయ్యి మీద పాకం పెట్టేసేసి వేడి వేడి పిండిని జల్లించడం మొదలు పెట్టేసింది. పిండి ఆరిపోకుండా అరిసెలు అనేది స్టార్ట్ చేయాలి, అది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇక్కడ. ఆల్మోస్ట్ టూ ఇయర్స్ తర్వాత పిండి వంటకాలు స్టార్ట్ చేస్తున్నాం అనమాట. లాస్ట్ టూ ఇయర్స్ నేనైతే ఇన్ పన్ పెద్ద పండగకి ఇంటికి రాలేదు, అత్తయ్య వాళ్ళ ఇంట్లో.
నీళ్ళు పోసుకొని నీళ్ళల్లో వేస్తావా? ఇంకా రావాలి, ఇది లేతది
అండ్ ఫస్ట్ ఫెస్టివల్ తర్వాత ప్రెగ్నెన్సీ, సో అలా టూ ఇయర్స్ అవాయిడ్ చేసాము.
ఇంకా రావాలి. ఇన్ని నీళ్ళు కాదు, కొంచెం వస్తుంది.
ఈ ఇయర్ అందరం ఉన్నాము. సో అన్నయ్య నేను ఒక చెయ్యి అలా వేసేసి ఇంకా స్టార్ట్ చేసేసాము. అమ్మ వేడి వేడి పిండిని పాకం రెడీ అయిన వెంటనే అందులోకి యాడ్ చేస్తుంది. అన్నయ్య ఏమో గిరగిరా తిప్పేస్తున్నాడు. మళ్ళీ పాత జ్ఞాపకాలన్నీ అలా రివైండ్ అయినట్టు అనిపించింది. ఇంత గట్టిగా చలిమిడి తిప్పడానికి అన్నయ్య కానీ నాన్న కానీ కావాలి, అమ్మ వల్ల నా వల్ల అయితే త పక్కా అసలు అవ్వదు. ఇంకా చ చలిమిడి రెడీ అయిపోయాక వేడి వేడిగా అరిసెలు వేయడం స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ టూ అవర్స్ పట్టింది. ఆ టూ అవర్స్లో ఈ టూ ఇయర్స్ ముచ్చట్లు అన్నీ చెప్పుకున్నాము. నేను, అన్నయ్య, అమ్మ అలా కలిసి చేస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఎక్కడున్నా మళ్ళీ ఒక్కసారి అయితే ఫెస్టివల్కి ఇంటికి వచ్చి సెలబ్రేట్ చేసుకోవడం మ్యాండేటరీ. ఎక్కడున్నా మన వాళ్ళతో కలిసి ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవాలి అని అనిపించింది అనమాట. Festivals are nothing but a family together. Next day early morning అయితే నాన్న ఫైవ్ ఓ క్లాక్కి లేపేసేసి భోగి చేసేద్దాం పదండి పదండి అని లేపేశాడు అందరినీ. ఇంట్లో ఎవరున్నా లేకపోయినా మా నాన్న లేకపోతే ఆ సందడే ఉండదు. ఆయన చేసే హడావిడి మా ఇంట్లో ఆయన ఎనర్జీకి ఎవరితోనూ మ్యాచ్ అవ్వదు. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి రోడ్ మీదకి వెళ్ళేసరికి ఆల్రెడీ ఆంటీస్ అయితే బోల్డ్ అని ముగ్గులు పెట్టేసేసారు. భోగి మంటలు, భోగి కుండలు ఇక్కడ చూసినట్టు చాలా అంటే చాలా బాగా అనిపించింది.
Today Nilohit first Bhogi, so ఖచ్చితంగా అది చాలా బాగా ఉండాలి, మాకు రిమెంబరబుల్గా ఉండాలి అని చెప్పేసి భోగిపళ్ళు పోద్దామని చెప్పి సెలబ్రేషన్ స్టార్ట్ చేసాము. భోగిపళ్ళు షాపింగ్కి వెళ్ళేటప్పటికి ఆంటీస్ అందరూ కోలాటం వేయడం, ఇంకా కొంతమంది అయితే ముగ్గులు వేస్తూనే ఉన్నారు. భోగిపళ్ళు డెకరేషన్ కోసం కావాల్సినట్టుగా సింపుల్గా ఏదైనా ప్లాన్ చేద్దాము అన్నట్టు కైట్స్ అండ్ చెరుకు గడలు తీసుకొచ్చాను. సో ఇలా సింపుల్గా బ్యాక్ డ్రాప్ డెకరేట్ చేసాము. చూడండి ఈ వీడియోలో జస్ట్ త్రీ కైట్స్ అండ్ చెరుకు గడ వాల్కి హ్యాంగ్ చేసేసి ఒక చైర్ అయితే సెటప్ చేసాము. ఈ డెకరేషన్ అయితే చాలా సింపుల్గా బాగుంది అనిపించింది. మీన్ వైల్ నేనైతే రెడీ అయ్యాను. ఇది నా అవుట్ఫిట్. పిల్లలకి భోగిపళ్ళు పోయడానికి ఫైవ్ ఇంగ్రీడియంట్స్ అనేవి కావాలి. పూలు, అక్షింతలు, భోగిపళ్ళు, కాయిన్స్, చెరుకు గడలు. నీమో చాలా చిన్నవాడు కాబట్టి వాడికి చిన్న చిన్న చెరుకు గడలు కట్ చేశాను శాస్త్రం కోసం. మన లైఫ్లోకి చిన్నపిల్లలు వస్తే వాళ్ళతోనే సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి అని అనిపించింది ఇది చూసిన తర్వాత. వాళ్ళ కోసం మనం అడిషనల్ ఎఫర్ట్స్ పెట్టి ఆ ఫెస్టివల్ని సెలబ్రేట్ చూస్ సెలబ్రేట్ చేసుకుంటాం కదా, అది రియల్ హ్యాపీనెస్గా అనిపించింది. ఫ్యామిలీ, ఇంటి దగ్గర చిన్న చిన్న పిల్లలు అందరం వాడికి భోగి పళ్ళు పోస్తుంటే ఆ హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేము. మన ఫేస్లో ఒక తెలియని ఆనందం. ఈ ఇయర్ నిమోగాడి వల్ల అది ఫుల్ఫిల్ అయింది. ఇది మా Pongal celebrations story. Next remaining festival and Kanuma ఇంకా ఫుడ్తో ఫుల్గా ఎంజాయ్ చేసాము. మీరు భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అండ్ ఏది మిస్ అయ్యారు, ఇంకా ఏది యాడ్ చేస్తే బాగుంటుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.
అయిపోయింది.
మా వారు తినేవాళ్ళే.